ఫస్ట్లీ మనకి మిల్కింగ్ మిషన్కి మనకి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి కరెంట్తో పనిచేస్తుంది, రెండోది జనరేటర్తో కూడా ఉంటుంది. ఇది కరెంట్ పోయినప్పుడు ఇప్పుడు మనకి ఆవులు అన్నీ పెట్టేది కొంచెం దూరమైన ప్రదేశాల్లో ఉంటుంది. కరెంట్ లేనప్పుడు ఏం చేస్తాం, కరెంట్ ఎప్పుడు పోతుందో మనకు తెలియదు. అట్లాంటప్పుడు మన టైం వేస్ట్ అవ్వద్దంటే ఏంటి ఆప్షన్, మన జనరేటర్ ఆప్షన్. దీనికి మనకి జనరేటర్ ఆప్షన్ ఉంటుంది, ఇంకా అట్లాగే మనం కరెంటుతో కూడా మనం పని చేసుకోవచ్చు. ఇంకొక అద్భుతమైనది ఏంటంటే దీనికి వీల్స్ వచ్చాయి. వీల్స్ రావడం వల్ల ఏంటంటే దీన్ని మనం ఎక్కడ పడితే అక్కడికి దీన్ని తీసుకెళ్ళి తీసుకురావచ్చు. ఇప్పుడు మనకి రెండు షెడ్స్ ఉన్నాయనుకోండి, ఇక్కడ ఒక షెడ్ ఉంటుంది, దీన్ని తోసుకొని వెళ్ళి ఇంకో షెడ్లో కూడా మనం దాన్ని పనిచేయచ్చు. ఇప్పుడు మీకు ఇది మోటార్ కదా, ఇప్పుడు ఇదే మన అద్భుతమైన మిల్కింగ్ మిషన్. ఇది క్యాన్, ఇవి దాని నాసిల్స్. దీన్ని మన ఆవుకు పెట్టేసి ఏదైతే ప్రెషర్ ఉంటుందో ఈ ప్రెషర్ మొత్తం దాంట్లో వెళ్ళి పాలు బయటకు వస్తాయి. ఆ వీడియో అంతా నేను మీకు చూపిస్తాను. ఈ క్యాన్లో మొత్తం పాలు వస్తాయండి. దీని ప్రాసెస్, క్లీనింగ్ ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీగా ఉంది, టైం సేవ్ అవుతుంది. మనకి చాలా మంది మనుషులు కూడా అవసరం లేదు. 15 నిమిషాల్లో అయ్యే పని మీకు 5 నిమిషాల్లోనే అవుతుంది. ఇంకా 10 నిమిషాలు మన ఆవును చాలా అద్భుతంగా హెల్తీగా చూసుకొని ఇంకా వరల్డ్ని చాలా హెల్తీగా చేద్దాం. Thank you.